క్రియేటివ్ జీనియస్ దర్శకుడు సుకుమార్ హైలీ క్రియేటివ్గా సినిమాలు చేస్తూ మెప్పిస్తున్నారు. ఆర్యాతో మెప్పించిన ఆయన ఎప్పటికప్పుడు సర్ప్రైజ్ చేస్తూనే ఉన్నారు. ఓ 10 ఏళ్ల తర్వాతి జనరేషన్ ఆలోచనలో మెప్పిస్తూ ఉంటారు. ఆయన తగ్గి సినిమా చేస్తే ఒక రంగస్థలం వంటి హిట్ వచ్చింది. పుష్ప లాంటి బ్లాక్ బస్టర్ వచ్చింది. ఇప్పుడు పుష్ప 2తో ఇండియాని షేక్ చేసేందుకు వస్తున్నారు. alluarjun హీరోగా రష్మిక మందన హీరోయిన్గా రూపొందుతున్న ఈ చిత్రం షూటింగ్ దశలో ఉంది. డిసెంబర్లో విడుదల కాబోతుంది. ఇది ఇలా ఉంటే తాజాగా రావు రమేష్ ప్రధాన పాత్రలో నటించిన Maruti Nagar Subrahmanyam cinema pre release event లో పాల్గొన్నారు. ఇందులో మెయిన్ గెస్ట్గా ఐకాన్ స్టార్ alluarjun వచ్చారు. ఈ మూవీని సుకుమార్ భార్య తబితా సుకుమార్ సమర్పిస్తున్న నేపథ్యంలో సుకుమార్, బన్నీ వచ్చారు. ఈ సందర్భంగా యాంకర్ సుమ వీరితో ఫన్ చాట్ నిర్వహించారు. ఇందులో సుకుమార్ గురించి ఎవరికీ తెలియని 3 సీక్రెట్స్ చెప్పాలని అడగ్గా అసలు విషయం బయటపెట్టింది తబితా. సుకుమార్ ఆర్గానిక్ ఫుడ్ ఇష్టపడతాడట. ఇంట్లో అవే ఎక్కువగా తింటాడంట. ఏదైనా ఆర్గానిక్ వాటికి ప్రయారిటీ ఇస్తారని తెలిపింది. రెండోది చెబుతూ ట్రావెలింగ్ అంటే ఇష్టమని చెప్పింది. ట్రావెలింగ్ చేయాలని అనుకుంటారు. కానీ బిజీ లైఫ్ కారణంగా అది కుదరదని, ఆయన కాళ్ళకి బ్రేకులున్నాయని తెలిపారు తబితా. ఇక మూడోది చెబుతూ పుష్ప 2లో చూసేటి అగ్గిరవ్వ మాదిరి అనే పాట ఉంది కదా, సుకుమార్ నిజంగానే అలా ఉంటాడు. కానీ లోపల మాత్రం సాఫ్ట్గా కనిపిస్తాడని తెలిపింది తబితా. ఇందులో బన్నీకి కూడా రహస్యాన్ని బయటపెట్టారు. సెట్లో సుకుమార్ ఎలా ఉంటాడో చెప్పాడు. డార్లింగ్ వన్ మోర్ అంటాడంట. ఆ సమయంలో మీ రియాక్షన్ ఏంటని అడగ్గా ఎక్స్పెక్ట్ చేశా అంటూ వెల్లడించారు బన్నీ. ఈ సందర్భంగా వీరి మధ్య కన్వర్జేషన్ ఫ్యాన్స్కి ట్రీట్లా సాగింది. అరుపులతో వాళ్ళు హోరెత్తించారు. బన్నీ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న పుష్ప 2 సినిమా గురించి చెబుతూ ఎప్పుడు మీ కాంబినేషన్లో ఇలానే 2 పార్ట్లు వస్తాయా అని అడగ్గా ఇకపై పార్ట్ 1, పార్ట్ 2లు కాదు, ఇలా వస్తూనే ఉంటాయని, పార్ట్ 3, పార్ట్ 4, పార్ట్ 5లు వస్తాయని తెలిపాడు. పుష్పకి ఇంకా సీక్వెల్స్ వస్తూనే ఉంటాయని చెప్పాడు సుకుమార్. కామెడీగా చెప్పాడా లేక సీరియస్ గానే అసలు విషయాన్ని రివీల్ చేశాడా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. క్రియేటివ్ జీనియస్ దర్శకుడు సుకుమార్ హైలీ క్రియేటివ్గా సినిమాలు చేస్తూ మెప్పిస్తున్నారు. ఆర్యాతో మెప్పించిన ఆయన ఎప్పటికప్పుడు సర్ప్రైజ్ చేస్తూనే ఉన్నారు. ఓ 10 ఏళ్ల తర్వాతి జనరేషన్ ఆలోచనలో మెప్పిస్తూ ఉంటారు. ఆయన తగ్గి సినిమా చేస్తే ఒక రంగస్థలం వంటి హిట్ వచ్చింది. పుష్ప లాంటి బ్లాక్ బస్టర్ వచ్చింది. ఇప్పుడు పుష్ప 2తో ఇండియాని షేక్ చేసేందుకు వస్తున్నారు. alluarjun హీరోగా రష్మిక మందన హీరోయిన్గా రూపొందుతున్న ఈ చిత్రం షూటింగ్ దశలో ఉంది. డిసెంబర్లో విడుదల కాబోతుంది. ఇది ఇలా ఉంటే తాజాగా రావు రమేష్ ప్రధాన పాత్రలో నటించిన Maruti Nagar Subrahmanyam cinema ప్రీ రిలీజ్ ఈవెంట్లో పాల్గొన్నారు. ఇందులో మెయిన్ గెస్ట్గా ఐకాన్ స్టార్ alluarjun వచ్చారు. ఈ మూవీని సుకుమార్ భార్య తబితా సుకుమార్ సమర్పిస్తున్న నేపథ్యంలో సుకుమార్, బన్నీ వచ్చారు. ఈ సందర్భంగా యాంకర్ సుమ వీరితో ఫన్ చాట్ నిర్వహించారు. ఇందులో సుకుమార్ గురించి ఎవరికీ తెలియని మూడు సీక్రెట్స్ చెప్పాలని అడగ్గా అసలు విషయం బయటపెట్టింది తబితా. సుకుమార్ ఆర్గానిక్ ఫుడ్ ఇష్టపడతాడట. ఇంట్లో అవే ఎక్కువగా తింటాడంట. ఏదైనా ఆర్గానిక్ వాటికి ప్రయారిటీ ఇస్తారని తెలిపింది. రెండోది చెబుతూ ట్రావెలింగ్ అంటే ఇష్టమని చెప్పింది. ట్రావెలింగ్ చేయాలని అనుకుంటారు. కానీ బిజీ లైఫ్ కారణంగా అది కుదరదని, ఆయన కాళ్ళకి బ్రేకులున్నాయని తెలిపారు తబితా. ఇక మూడోది చెబుతూ పుష్ప 2లో చూసేటి అగ్గిరవ్వ మాదిరి అనే పాట ఉంది కదా, సుకుమార్ నిజంగానే అలా ఉంటాడు. కానీ లోపల మాత్రం సాఫ్ట్గా కనిపిస్తాడని తెలిపింది తబితా. ఇందులో బన్నీకి కూడా రహస్యాన్ని బయటపెట్టారు. సెట్లో సుకుమార్ ఎలా ఉంటాడో చెప్పాడు. డార్లింగ్ వన్ మోర్ అంటాడంట. ఆ సమయంలో మీ రియాక్షన్ ఏంటని అడగ్గా ఎక్స్పెక్ట్ చేశా అంటూ వెల్లడించారు బన్నీ. ఈ సందర్భంగా వీరి మధ్య కన్వర్జేషన్ ఫ్యాన్స్కి ట్రీట్లా సాగింది. అరుపులతో వాళ్ళు హోరెత్తించారు. బన్నీ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న పుష్ప 2 సినిమా గురించి చెబుతూ ఎప్పుడూ మీ కాంబినేషన్లో ఇలానే రెండు పార్ట్లు వస్తాయా అని అడగ్గా ఇకపై పార్ట్ 1, పార్ట్ 2లు కాదు, ఇలా వస్తూనే ఉంటాయని, పార్ట్ 3, పార్ట్ 4, పార్ట్ 5లు వస్తాయని తెలిపాడు. పుష్పకి ఇంకా సీక్వెల్స్ వస్తూనే ఉంటాయని చెప్పాడు సుకుమార్. కామెడీగా చెప్పాడా లేక సీరియస్ గానే అసలు విషయాన్ని రివీల్ చేశాడా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. క్రియేటివ్ జీనియస్ దర్శకుడు సుకుమార్ హైలీ క్రియేటివ్గా సినిమాలు చేస్తూ మెప్పిస్తున్నారు. ఆర్యాతో మెప్పించిన ఆయన ఎప్పటికప్పుడు సర్ప్రైజ్ చేస్తూనే ఉన్నారు. ఓ పదేళ్ల తర్వాతి జనరేషన్ ఆలోచనలో మెప్పిస్తూ ఉంటారు. ఆయన తగ్గి సినిమా చేస్తే ఒక రంగస్థలం వంటి హిట్ వచ్చింది. పుష్ప లాంటి బ్లాక్ బస్టర్ వచ్చింది. ఇప్పుడు పుష్ప 2తో ఇండియాని షేక్ చేసేందుకు వస్తున్నారు. alluarjun హీరోగా రష్మిక మందన హీరోయిన్గా రూపొందుతున్న ఈ చిత్రం షూటింగ్ దశలో ఉంది. డిసెంబర్లో విడుదల కాబోతుంది. ఇది ఇలా ఉంటే తాజాగా రావు రమేష్ ప్రధాన పాత్రలో నటించిన Maruthi Nagar Subrahmanyam cinema pre release ఈవెంట్లో పాల్గొన్నారు. ఇందులో మెయిన్ గెస్ట్గా ఐకాన్ స్టార్ alluarjun వచ్చారు. ఈ మూవీని సుకుమార్ భార్య తబితా సుకుమార్ సమర్పిస్తున్న నేపథ్యంలో సుకుమార్, బన్నీ వచ్చారు. ఈ సందర్భంగా యాంకర్ సుమ వీరితో ఫన్ చాట్ నిర్వహించారు. ఇందులో సుకుమార్ గురించి ఎవరికీ తెలియని మూడు సీక్రెట్స్ చెప్పాలని అడగ్గా అసలు విషయం బయటపెట్టింది తబితా. సుకుమార్ ఆర్గానిక్ ఫుడ్ ఇష్టపడతాడట. ఇంట్లో అవే ఎక్కువగా తింటాడంట.
ఏదైనా ఆర్గానిక్ వాటికి ప్రయారిటీ ఇస్తారని తెలిపింది. రెండోది చెబుతూ ట్రావెలింగ్ అంటే ఇష్టమని చెప్పింది. ట్రావెలింగ్ చేయాలని అనుకుంటారు. కానీ బిజీ లైఫ్ కారణంగా అది కుదరదని, ఆయన కాళ్ళకి బ్రేకులున్నాయని తెలిపారు తబిత. ఇక మూడోది చెబుతూ పుష్ప 2లో చూసేటి అగ్గిరవ్వ మాదిరి అనే పాట ఉంది కదా, సుకుమార్ నిజంగానే అలా ఉంటాడు. కానీ లోపల మాత్రం సాఫ్ట్గా కనిపిస్తాడని తెలిపింది తబిత. ఇందులో బన్నీకి కూడా రహస్యాన్ని బయటపెట్టారు. సెట్లో సుకుమార్ ఎలా ఉంటాడో చెప్పాడు. డార్లింగ్ వన్ మోర్ అంటాడంట. ఆ సమయంలో మీ రియాక్షన్ ఏంటని అడగ్గా ఎక్స్పెక్ట్ చేశా అంటూ వెల్లడించారు బన్నీ. ఈ సందర్భంగా వీరి మధ్య కన్వర్జేషన్ ఫ్యాన్స్కి ట్రీట్లా సాగింది. అరుపులతో వాళ్ళు హోరెత్తించారు. బన్నీ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న పుష్ప 2 సినిమా గురించి చెబుతూ ఎప్పుడూ మీ కాంబినేషన్లో ఇలానే రెండు పార్ట్లు వస్తాయా అని అడగ్గా ఇకపై పార్ట్ 1, పార్ట్ 2లు కాదు, ఇలా వస్తూనే ఉంటాయని, పార్ట్ 3, పార్ట్ 4, పార్ట్ 5లు వస్తాయని తెలిపాడు. పుష్పకి ఇంకా సీక్వెల్స్ వస్తూనే ఉంటాయని చెప్పాడు సుకుమార్. కామెడీగా చెప్పాడా లేక సీరియస్ గానే అసలు విషయాన్ని రివీల్ చేశాడా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. క్రియేటివ్ జీనియస్ దర్శకుడు సుకుమార్ హైలీ క్రియేటివ్గా సినిమాలు చేస్తూ మెప్పిస్తున్నారు. ఆర్యాతో మెప్పించిన ఆయన ఎప్పటికప్పుడు సర్ప్రైజ్ చేస్తూనే ఉన్నారు. ఓ పదేళ్ల తర్వాతి జనరేషన్ ఆలోచనలో మెప్పిస్తూ ఉంటారు. ఆయన తగ్గి సినిమా చేస్తే ఒక రంగస్థలం వంటి హిట్ వచ్చింది. పుష్ప లాంటి బ్లాక్ బస్టర్ వచ్చింది. ఇప్పుడు పుష్ప 2తో ఇండియాని షేక్ చేసేందుకు వస్తున్నారు. alluarjun హీరోగా రష్మిక మందన హీరోయిన్గా రూపొందుతున్న ఈ చిత్రం షూటింగ్ దశలో ఉంది. డిసెంబర్లో విడుదల కాబోతుంది. ఇది ఇలా ఉంటే తాజాగా రావు రమేష్ ప్రధాన పాత్రలో నటించిన Maruti Nagar Subrahmanyam cinema pre release ఈవెంట్లో పాల్గొన్నారు. ఇందులో మెయిన్ గెస్ట్గా ఐకాన్ స్టార్ alluarjun వచ్చారు. ఈ మూవీని సుకుమార్ భార్య తబితా సుకుమార్ సమర్పిస్తున్న నేపథ్యంలో సుకుమార్, బన్నీ వచ్చారు. ఈ సందర్భంగా యాంకర్ సుమ వీరితో ఫన్ చాట్ నిర్వహించారు. ఇందులో సుకుమార్ గురించి ఎవరికీ తెలియని 3 సీక్రెట్స్ చెప్పాలని అడగ్గా అసలు విషయం బయటపెట్టింది తబిత. సుకుమార్ ఆర్గానిక్ ఫుడ్ ఇష్టపడతాడట. ఇంట్లో అవే ఎక్కువగా తింటాడంట. ఏదైనా ఆర్గానిక్ వాటికి ప్రయారిటీ ఇస్తారని తెలిపింది. రెండోది చెబుతూ ట్రావెలింగ్ అంటే ఇష్టమని చెప్పింది. ట్రావెలింగ్ చేయాలని అనుకుంటారు. కానీ బిజీ లైఫ్ కారణంగా అది కుదరదని, ఆయన కాళ్ళకి బ్రేకులున్నాయని తెలిపారు తబిత. ఇక మూడోది చెబుతూ పుష్ప 2లో చూసేటి అగ్గిరవ్వ మాదిరి అనే పాట ఉంది కదా, సుకుమార్ నిజంగానే అలా ఉంటాడు. కానీ లోపల మాత్రం సాఫ్ట్గా కనిపిస్తాడని తెలిపింది తబిత. ఇందులో బన్నీకి కూడా రహస్యాన్ని బయటపెట్టారు. సెట్లో సుకుమార్ ఎలా ఉంటాడో చెప్పాడు.
డార్లింగ్ వన్ మోర్ అంటాడంట. ఆ సమయంలో మీ రియాక్షన్ ఏంటని అడగ్గా ఎక్స్పెక్ట్ చేశా అంటూ వెల్లడించారు బన్నీ. ఈ సందర్భంగా వీరి మధ్య కన్వర్జేషన్ ఫ్యాన్స్కి ట్రీట్లా సాగింది. అరుపులతో వాళ్ళు హోరెత్తించారు. బన్నీ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న పుష్ప 2 సినిమా గురించి చెబుతూ ఎప్పుడూ మీ కాంబినేషన్లో ఇలానే రెండు పార్ట్లు వస్తాయా అని అడగ్గా ఇకపై పార్ట్ 1, పార్ట్ 2లు కాదు ఇలా వస్తూనే ఉంటాయని పార్ట్ 3, పార్ట్ 4, పార్ట్ 5లు వస్తాయని తెలిపాడు. పుష్పకి ఇంకా సీక్వెల్స్ వస్తూనే ఉంటాయని చెప్పాడు సుకుమార్. కామెడీగా చెప్పాడా లేక సీరియస్ గానే అసలు విషయాన్ని రివీల్ చేశాడా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. క్రియేటివ్ జీనియస్ దర్శకుడు సుకుమార్ హైలీ క్రియేటివ్గా సినిమాలు చేస్తూ మెప్పిస్తున్నారు. ఆర్యాతో మెప్పించిన ఆయన ఎప్పటికప్పుడు సర్ప్రైజ్ చేస్తూనే ఉన్నారు. ఓ పదేళ్ల తర్వాతి జనరేషన్ ఆలోచనలో మెప్పిస్తూ ఉంటారు. ఆయన తగ్గి సినిమా చేస్తే ఒక రంగస్థలం వంటి హిట్ వచ్చింది. పుష్ప లాంటి బ్లాక్ బస్టర్ వచ్చింది. ఇప్పుడు పుష్ప 2తో ఇండియాని షేక్ చేసేందుకు వస్తున్నారు. alluarjun హీరోగా రష్మిక మందన హీరోయిన్గా రూపొందుతున్న ఈ చిత్రం షూటింగ్ దశలో ఉంది. డిసెంబర్లో విడుదల కాబోతుంది. ఇది ఇలా ఉంటే తాజాగా రావు రమేష్ ప్రధాన పాత్రలో నటించిన Maruthi Nagar Subrahmanyam cinema pre release ఈవెంట్లో పాల్గొన్నారు. ఇందులో మెయిన్ గెస్ట్గా ఐకాన్ స్టార్ alluarjun వచ్చారు. ఈ మూవీని సుకుమార్ భార్య తబితా సుకుమార్ సమర్పిస్తున్న నేపథ్యంలో సుకుమార్, బన్నీ వచ్చారు. ఈ సందర్భంగా యాంకర్ సుమ వీరితో ఫన్ చాట్ నిర్వహించారు. ఇందులో సుకుమార్ గురించి ఎవరికీ తెలియని 3 సీక్రెట్స్ చెప్పాలని అడగ్గా అసలు విషయం బయటపెట్టింది తబితా. సుకుమార్ ఆర్గానిక్ ఫుడ్ ఇష్టపడతాడట. ఇంట్లో అవే ఎక్కువగా తింటాడంట. ఏదైనా ఆర్గానిక్ వాటికి ప్రయారిటీ ఇస్తారని తెలిపింది. రెండోది చెబుతూ ట్రావెలింగ్ అంటే ఇష్టమని చెప్పింది. ట్రావెలింగ్ చేయాలని అనుకుంటారు. కానీ బిజీ లైఫ్ కారణంగా అది కుదరదని, ఆయన కాళ్ళకి బ్రేకులున్నాయని తెలిపారు తబితా. ఇక మూడోది చెబుతూ పుష్ప 2లో చూసేటి అగ్గిరవ్వ మాదిరి అనే పాట ఉంది కదా, సుకుమార్ నిజంగానే అలా ఉంటాడు. కానీ లోపల మాత్రం సాఫ్ట్గా కనిపిస్తాడని తెలిపింది తబితా. ఇందులో బన్నీకి కూడా రహస్యాన్ని బయటపెట్టారు. సెట్లో సుకుమార్ ఎలా ఉంటాడో చెప్పాడు. డార్లింగ్ వన్ మోర్ అంటాడంట. ఆ సమయంలో మీ రియాక్షన్ ఏంటని అడగ్గా ఎక్స్పెక్ట్ చేశా అంటూ వెల్లడించారు బన్నీ. ఈ సందర్భంగా వీరి మధ్య కన్వర్జేషన్ ఫ్యాన్స్కి ట్రీట్లా సాగింది. అరుపులతో వాళ్ళు హోరెత్తించారు. బన్నీ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న పుష్ప 2 సినిమా గురించి చెబుతూ ఎప్పుడూ మీ కాంబినేషన్లో ఇలానే రెండు పార్ట్లు వస్తాయా అని అడగ్గా ఇకపై పార్ట్ 1, పార్ట్ 2లు కాదు ఇలా వస్తూనే ఉంటాయని పార్ట్ 3, పార్ట్ 4, పార్ట్ 5లు వస్తాయని తెలిపాడు. పుష్పకి ఇంకా సీక్వెల్స్ వస్తూనే ఉంటాయని చెప్పాడు సుకుమార్. కామెడీగా చెప్పాడా లేక సీరియస్ గానే అసలు విషయాన్ని రివీల్ చేశాడా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.